ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి అక్టోబర్ 18వ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. మొదట మేషరాశి. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక వ్యవహారాలనందు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇతరులకు సహాయ సూచనలు అందిస్తారు. విద్యారంగంలో రాణింపు ఉంటుంది. వృషభ రాశి. కుటుంబంలో ఊహించని కలహాలు కలుగుతాయి. ప్రయాణములో మార్పులుంటాయి. రుణ ప్రయత్నములు కలిసి రాకపోవచ్చు. వ్యాపార ఉద్యోగాలు నిరాశజనకంగా ఉంటుంది. శ్రమ పెరుగుతుంది. దైవ చింతన కూడా పెరుగుతుంది. మిథున రాశి. నూతన ఉద్యోగ ప్రయత్నయందు ఆటంకములు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య మాట పొంతన ఉండకపోవచ్చు. వ్యవసాయదారులకు నష్టములు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడము మంచిది. కర్కాటక రాశి. ధనపరమైన సమస్యల నుండి ఉపశమనము కలుగుతుంది. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. వృత్తి వ్యాపారములు లాభదాయకంగా ఉంటుంది. సింహరాశి. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహంగా ఉంటాయి. చిన్ననాటి మిత్రుల నుండి ముఖ్యమైన సమాచారం అందుతుంది. అధికారులతో సంప్రదించటానికి మంచి రోజు ఇది. మాటకి విలువ పెరుగుతుంది. శుభకార్యపరమైన ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశి. వృత్తి వ్యాపారములలో ఒత్తిడి అధికమవుతుంది. పనులు సకాలంలో పూర్తి చేయలేకపోతారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. విశ్రాంతి లభించదు. దూర ప్రయాణ సూచనలున్నాయి. అధికారులతో మాటలు పడవలసి రావచ్చు. తులారాశి. స్థిరమైన ఆలోచన లేకపోవడం వలన వృత్తి వ్యాపారంలో అనుకూలించకపోతాయి. కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలుంటాయి. ధనపరమైన నిర్ణయాలలో మార్పులు చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడము మంచిది. వృశ్చిక రాశి. కష్టానికి తగు ఫలము కనిపించకపోవచ్చు. జీవిత భాగస్వామితో మాట పట్టింపులుంటాయి. మానసిక అశాంతి పెరుగుతుంది. ప్రయాణాలు వాయిదా వేయడము మంచిది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగకపోవచ్చు. ఉద్యోగస్తులకు అనుకూలత లేదు. ధనస్సు.
స్థిరాస్తికి సంబంధించిన నిర్ణయాలు అనుకూల ఫలితాన్నిస్తాయి. భూ సంబంధమైన క్రయ విక్రయాలు లాభం కలిగిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ఉద్యోగస్తులు ప్రశంసలు పొందుతారు. మకర రాశి. ధనపరమైన చిక్కులు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలుంటాయి. సంతానపరమైన అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారములు సజావుగా సాగకపోవచ్చు. అధికారుల వలన కష్టములు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. కుంభరాశి. రెండు రకములైన ఆలోచనలు చేస్తారు. స్త్రీపరమైన సమస్యల వలన భయాందోళనకు గురవుతారు. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. నష్టములు కూడా కలుగుతుంది. తల్లి తరఫు బంధువులతో వివాద సూచనలున్నాయి. విద్యా సంబంధమైన విషయాలలో నష్టం కలుగుతుంది. చివరిగా మీనరాశి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. మాట తీరుతో చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటారు. సోదరులతో ఆస్తి సంబంధమైన వివాదాలు తొలగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారములు ఉత్సాహంగా ఉంటుంది. ఇది ఈరోజు రాశి ఫలాలు. రేపటి రాశి ఫలాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.